శ్రీహరి, ఆటో యూనియన్ జిల్లా అధ్యక్షులు, AITC drivers, auto drivers and workers union. ఈరోజు ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమంటే, ఎంతోమంది చదువుకున్న విద్యావంతులు ఎటువంటి పనులు లేక ఆటో రంగాన్ని ఎంచుకొని జీవనోపాధికై గవర్నమెంట్ నుంచి ఎటువంటి లబ్ధి పొందకుండా సొంత ఆటోలు నడుపుకుంటున్న ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సంక్షేమం లేకపోగా వాళ్ళ మీద అనేక చలానాల రూపంలో జీవోలు తెచ్చి జీవో నెంబర్ 21, 31 అధిక మొత్తంలో చలానాల రూపంలో వసూలు చేస్తూ ఆటో డ్రైవర్ల పైన భారం మోపుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెచ్చి ఆటో డ్రైవర్లకు సంక్షేమ నిధి ఏర్పాటు చేసి సంక్షేమ బోర్డు నుంచి ఆటో డ్రైవర్ల సంక్షేమానికి కృషి చేయాలని, అలాగే జీవో నెంబర్ 21, 31 రద్దు చేసి ఈఎస్ఐ, పిఎఫ్ వంటి సౌకర్యాలు కల్పించి ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం నుంచి, బ్యాంకుల నుంచి తక్కువ వడ్డీ రుణాలకు ఇవ్వాలని, అలాగే ఫైనాన్స్ కార్పొరేషన్లపై ఎక్కువ వడ్డీ వసూలు చేస్తున్నారు కాబట్టి దాన్ని సరిదిద్దాలని కోరుచూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.